హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు అయితే పిల్లలకి స్నాక్గా, ఈజీగా, క్విక్గా అయిపోయే ఐటెం ఒకటి చూపించబోతున్నానండి. అదేంటో కాదు, జ్యూసీ జ్యూసి egg maggi అనమాట. తయారు చేసుకునే విధానం చాలా సింపుల్, 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. ముందుగా బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కోసిన ఉల్లిపాయలు, టమాటోలు వేసుకోవాలి. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. ఆ టమాటోలు, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అందులో మనం ఎన్ని కోడిగుడ్లు అయితే వాడాలనుకుంటున్నామో అన్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే 2 కోడిగుడ్లు అయితే వేస్తున్నాను. కోడిగుడ్లు వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక 2-3 మినిట్స్, ఒక 5 మినిట్స్ అలాగే ఉంచితే ఏంటంటే మనకి కోడిగుడ్లు ముక్కలు అనేవి చాలా పెద్దగా వస్తాయి తిప్పినప్పుడు. చూశారు కదా, ఇట్లా ఉంచుకొని తర్వాత అయితే తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అయితే ముక్కలు అనేవి పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. మనకి ఎగ్స్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు బాగా తిప్పుకున్న తర్వాత దాన్ని అయితే 2 మినిట్స్ అలా ఉంచేయాలి, బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అలాగే ఉంచాలి. అలా ఉంచిన తర్వాత మనము ఎంత క్వాంటిటీలో అయితే జ్యూసీ జ్యూసీగా చేసుకుందాం అనుకుంటున్నామో అంత క్వాంటిటీలో అయితే వాటర్ తీసుకోవాలండి. వాటర్ అనేది ఏ లెవెల్ వరకు తీసుకోవచ్చు అది మన ఆప్షనల్, ఎన్నైనా వాటర్ పోసుకోవచ్చు ఎంత జ్యూసీగా తినాలనిపిస్తే. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మ్యాగీని అయితే 2-2 పీసెస్ కింద కట్ చేసుకొని అందులో అయితే వేసుకొని తిప్పుకోవాలి. దించడానికి 5 మినిట్స్ ముందు మనకి మ్యాగీ మసాలా అనేది ఇస్తారు కదా ప్యాకెట్స్లో, ఆ మ్యాగీ మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ are 10 minutes అలా లో ఫ్లేమ్లో ఉంచి బాగా మ్యాగీ అనేది ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకొని చల్లారిన తర్వాత తింటే ఎంతో రుచికరమైన egg maggi అనేది రెడీ అవుతుందండి. మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు కావాలనుకుంటే మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos, friends.